హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మనం రోజు వంటింట్లో వాడే ఎన్నో రకాల పదార్థాలలో ఎన్ని రకాల ఔషధాలు ఉన్నాయనే విషయం మనం తెలుసుకోకుండానే వాడుతున్నామండి. కానీ ప్రతి ఒక్క పదార్థాన్ని మనం వాడే పద్ధతిలో వాడితే మనకు అందులో నుండి ఎన్నో రకాల ఔషధ గుణాలు మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. అలా వాడడం వలన మనం ఎన్నో వ్యాధుల నుండి ఎలాంటి మందులు వాడకుండానే బయటపడవచ్చు. ఇప్పుడు నేను మీకు మనం వంటింట్లో వాడే కొన్ని రకాల ఆహార పదార్థాల వలన ఎలాంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా వంటింట్లో వాడే బెల్లం. ఎన్నో రకాల ఔషధ గుణాలున్న ఈ బెల్లం. ఈ బెల్లాన్ని ఏ పదార్థంతో వాడితే ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ వ్యాధులను తగ్గిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. బెల్లాన్ని పల్లీలతో వాడడం వలన మన శరీరంలో రక్తం వృద్ధి చెందుతుంది, రక్తం పెరుగుతుంది. బెల్లాన్ని పసుపుతో కలిపి వాడడం వలన జ్వరం తగ్గిపోతుంది. బెల్లాన్ని నువ్వులతో కలిపి వాడడం వలన దగ్గు తగ్గిపోతుంది. బెల్లాన్ని మెంతులతో కలిపి వాడడం వల్ల జుట్టు చాలా పొడుగ్గా పెరుగుతుందండి. బెల్లాన్ని ధనియాలతో కలిపి వాడడం వలన నెలసరి సమస్యలు తగ్గుతాయి. బెల్లాన్ని నెయ్యితో కలిపి వాడడం వలన మలబద్ధకం సమస్య తగ్గిపోతుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.